అట్లా రా, ఇక్కడ ఇక్కడ రాండి సార్. ఎండ కొడుతుంది, ఏం కనపడాల, ఇట్లా రాండి. కొంచెం ఎండ పడుతుంది, ఫోటోస్ రాలా బాగా.
ఎన్నికి రా వస్తుంది? ఇక్కడ వస్తాను మా దాంట్లో. ఇటుకు రాప వస్తుంది.
కనపడుతుందేమో.
ఆ.
క్వాలిటీ రాలే ఈడ.
ఎందుకు రాదా?
నిలబడండి అందరూ.
మీరు అందరూ తీయద్దండి, ఒకరు తీసి అందరూ రాండి, జనాలు కనిపించాలి కదా.
సార్ సెల్ దా పట్టు.
షేర్ చేస్తారా?
మేము చేస్తాం పోండి ఎన్ని అందరికీ.
ఏ ఈసారి ఇటు రా సీన, మధ్యలోకి రా.
ఇంకా కొంచెం ఇట్లా వెనక్కి రండి, ఇట్లా అందరూ రండి. ఇంకా రండి, ఇట్లా వెనక్కి రండి, ఇంకా రండి.
ఈ సైడ్కి రండి అందరూ, అక్కడ ఉన్నారు.
ఇక్కడ రండి బాబు.
కర్పూరం వెలిగించలేదు.
జనగణమన.
ఇట్లా నేషనల్ ఆంథమ్ పాడేటప్పుడు అందరూ ఒక లైన్ లో, ఒక ఇక్కడ వన్ బై వన్ లైన్ నిలబడండి.
అందరు రాండి.
ఇప్పుడా?
ఇప్పుడు లాస్ట్ లో ఫోటో కొట్టేసినప్పుడు. ఆ? ఉందాము.
తీయండి ఫోటోలు.
అయిందా?
తర్వాత ఇప్పుడు ఒకరు లైన్ తర్వాత ఒకరు. ఇంకా కొంచెం ఇట్లా కొంచెం అట్లా రా.
స్టార్ట్ చేయండి జనగణమన.
రెడీ.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉచ్చల వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ జయ సమ జయ జయ.
సెల్యూట్.
జెండా సెల్యూట్ కొట్టేటప్పుడు ఫోటో కొట్టేసి.
అదే కదా, అందరం చదువుకున్నాం కదా.
ఫోటోల దగ్గర చూడండి.
అట్లా పోండి ఫోటోలో, ఇంకా అట్లా కొంచెం అట్లా పోండి. మీరు ఆ లొకేషన్.
మేడం బండి ఈనాడు అట్లా వేద్దాం.
హలో.